నమస్కారం. హైదరాబాద్ యూనివర్సిటీ హైదరాబాద్ భూముల విషయంలో ముఖ్యంగా భూములు ఎవరి అనే జోలికి పోకుండా ఆ 400 ఎకరాల్లో 100 ఎకరాలకు పైగా హరిత వనాన్ని ఏదో చిన్న తుప్పుల నుంచి మొదలు పెడితే, తుప్పలు చెట్ల నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద వృక్షాలు నరికేసిన సంగతి గురించి ఇవాళ సుప్రీంకోర్టులో సుదీర్ఘ విచారణ జరిగింది. స్పష్టంగా 3 ఆదేశాలు ఇచ్చింది కోర్టు, సుప్రీంకోర్టు. మొట్టమొదటిది, భూమి ఎవరిదనేది మేము తేల్చాము. ఇప్పుడు భూమి ఎవరిదైనా సరే, అది ఆటవీ భూమి అవునాక ఆటవీ భూమా, ప్రభుత్వ భూమా, లేకుంటే హైదరాబాద్ యూనివర్సిటీ ఇది సమస్య కాదు. అక్కడ హరితాన్ని ధ్వంసం చేశారు, చెట్లను కూల్చివేశారు 100 ఎకరాల్లో. దీని మీద మేము అంశిస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు తీవ్రంగా ప్రభుత్వాన్ని హెచ్చరించింది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని. దానిలో ఏమన్నదంటే, 3 రోజులు సెలవు దినాల్లో ఎందుకు మొదలుపెట్టారు, అర్ధరాత్రి కూడా పని ఎందుకు చేశారు అంటే మొత్తం మీద ఎలాంటి చట్టాలు పాటించకుండా మనకు గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన 1996 1996లో ఇచ్చిన తీర్పును కూడా ఖాతరు చేయకుండా దీన్ని విధ్వంసం చేశారు. విధ్వంసానికి పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పిండ్రు. అవసరమైతే చీఫ్ సెక్రటరీ కూడా తెలిసి జరిగిందా తెలవక జరిగిందా సమస్య కాదు, చీఫ్ సెక్రటరీ ఆఫ్ తెలంగాణ పిలిచి శిక్ష విధించే అవకాశం కూడా ఉంటుందని హెచ్చరించింది. రెండోసారి హెచ్చరిక. రెండోది ఏంటంటే, 3 రోజుల్లో మీరు ఇంత విధ్వంసం ఎందుకు సృష్టించారు, మరి దీన్ని ఎవరు పూడుస్తారు ఈ నష్టాన్ని అనే మాట అన్నది. మేము రెవెన్యూ రికార్డుల జోనికి పోము, ఆ తర్వాత సంగతి. కానీ ప్రస్తుతం హరిత వనాన్ని నాశనం చేసిన సంగతి ఏంది అనే దాని మీద చేస్తున్నాం, పర్యావరణం నాశనం చేసింది అనే దాని మీద పోతున్నామని చెప్పుకుంటూ తీవ్రంగా హెచ్చరిస్తూ 4 వారాల్లోగా దీన్ని కౌంటర్ వేయండి. ఈ హరితాన్ని మళ్ళీ ఎట్లా, చెట్లను ఎట్లా పునరుద్ధరిస్తారు, ఏ రకంగా నష్ట నివారణ చర్యలు తీసుకుంటారు, సరిగ్గా 4 వారాల్లో చెప్పమని చెప్పి 15 మేకి, వాళ్ళు 15 ఏప్రిల్లో తీర్పిచ్చింది, 15 మేకి వాయిదా వేసింది. అంటే నెల రోజుల టైం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి. రెండోది ఏంటంటే, ఈ మొత్తం వివాదాలు ఎపిసోడ్లో తొందర ఎందుకు అనేది ఒకటి అనేది, 3 రోజులు వరుసగా ఎందుకు చేశారనేది, వనాన్ని ధ్వంసం చేయడానికి ఏమైనా చట్టాలు పాటించిందా అనుకుంటూ చెప్పింది. అప్పుడు ప్రభుత్వ తరఫున వకీలు కాదు కాదు మేము పాటించినామంటుంటే, ఇటు పక్కన పిటిషనర్ తరఫున మన చెట్లు ధ్వంసమయ్యాయని పిటిషన్ వేసిన వాళ్ళ పట్లన వాళ్ళ పక్కన వాళ్ళ వాదన ఏమన్నారంటే, అయ్యా తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వాల్టా చట్టం, వాటర్ ల్యాండ్స్ అండ్ మన వాటర్ ల్యాండ్ ట్రీస్ యాక్ట్ అని ఒకటి ఉన్నది, అది పాటిస్తే 6 అడుగుల కంటే ఎక్కువ ఎత్తు చెట్లు కొట్టడానికి కూడా పర్మిషన్ తీసుకోవాలి. అవి పెద్ద పెద్ద చెట్లు కూడా కావు, మరి చిన్న అయినా సరే తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి వాల్టా చట్టాన్ని ఉటంకిస్తే, అంటే స్వయం నిర్ణయం తీసుకొని మీరే చట్టం మీరే పరిమితులు అధిగమిస్తారా అని చెప్పుకుంటూ చివాట్లు పెట్టింది. అందుకని ఈ మొత్తం ఎపిసోడ్లో మన ప్రభుత్వాన్ని 3 రకాలకు మందలించింది. ఒకటి, మీకు తెలిసి తెలిసి వనాన్ని ఎందుకు విధ్వంసం చేశారు? అది అటవీ భూమా లేకుంటే హెచ్సియుదా లేకుంటే ప్రభుత్వందా సమస్య కాదు. సుప్రీంకోర్టు తీర్పు ఎట్లా ఉన్నది, భూమి యాజమాన్య హక్కుల గురించి ధృవీకరణ కాదు, ఆ భూమిలో ఎలాంటి చెట్లను కొట్టేశారు, ఇవన్నీ సరైనది కావన్నది. రెండోది ఏమన్నదంటే 3 రోజుల్లో సెలవు దినాలు ఎందుకు కొట్టేసింది అన్నది. మూడోది, దీనికి ఎట్లా ఈ లోటు పూడుస్తారు, ఈ మీరు చేసిన విధ్వంసాన్ని ఎట్లా సరిదిస్తారు, నెల రోజుల్లో ప్రణాళికతో రండి అన్నారు. ఏదో మామూలుగా సరిదిద్దామని అఫిడవిట్ వేయడం కాదు, ప్రణాళికతో రండి అన్నది. ఈ ప్రణాళిక కోసం అయితే ప్రభుత్వం ఇప్పటికే కొన్ని చర్యలు తీసుకుంటుంది. ఏంటంటే ఎట్లాగూ ఒక 4 అడుగులు వెనక్కి వేయాల్సి వచ్చింది, ఇప్పుడైతే అమ్మడం వీలు కాదు, ఆ భూమిని మొత్తం చెట్లు పొదలు సాఫ్ చేసి ఇంకంతకన్నా వీలు కాదు, దానికి కూడా కోర్టు స్టే విధించింది. ఇప్పుడు 15 మే దాకా ఎలాంటి అక్కడ పనులు జరగకూడదు, ఎలాంటి విధ్వంసం జరగకూడదని ఈ స్టే మధ్యంతర ఉత్తర్వులు కొనసాగుతూనే ఉన్నాయి. అసలు కేసు విచారణ కన్నా ముందు ఇప్పుడు ఇవన్నీ చేశారు కనుక వీలు కాదని దీన్ని ఎకో పార్క్గా, అంటే ప్రపంచంలోనే అత్యున్నతమైన ఎకో పార్క్గా మారుస్తామని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించేసింది కూడా. ఇక్కడ కొన్ని మనం క్లియర్ చేయాల్సిన విషయాలు ఏంటంటే, ఇది ప్రభుత్వందా, అటవీ శాఖదా, లేకపోతే హెచ్సియుదా? హెచ్సియుకి ఇచ్చిన భూములు 2360 ఎకరాలు ఇంటాక్ట్ ఉన్నాయా, లేక దీని బదులుగా ఇచ్చిన భూమి మళ్ళీ వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా, మొత్తం కలిసి 2360 ఎకరాలు కొలిచి ఇస్తారా వీళ్ళకు? ఎవరికి ఇచ్చినా విధ్వంసం మాత్రం కరెక్ట్ కాదని దాని మీద సుప్రీంకోర్టు చెప్పింది కనుక విధ్వంసం చేయడానికైతే వీల్లేదు. రెండో, నిర్మాణాలు చేస్తే కూడా పరిమిత స్థలంలో నిర్మాణం చేసి మిగతా అంతా దానికే ఉంటే నష్టం లేదు. కనుక చాలా సంస్థలు అందులో పెట్టింది కనుక ఆ సంస్థల కోసం బిల్డింగ్ల కోసం కొంత విధ్వంసం జరిగింది కనుక దాన్ని కాపాడే క్రమంలో కూడా ఇప్పుడు చేయాల్సిన పని ఉంది. అన్నిటికంటే ముఖ్యమైనదంటే సుప్రీంకోర్టు సంధించిన ప్రశ్నలలో మూడింటికి సమాధానం చెప్పాల్సి ఉన్నది. Water and land and tree act మీరు పాటించినా లేదా, పాటించకపోతే ఖచ్చితంగా శిక్షార్హులు అంటున్నది. దానికి సమాధానంగా వీళ్ళు చెప్పాల్సి ఉంటుంది. మేము పాటించడం అంటే వాళ్ళ వాళ్ళే దరఖాస్తు పెట్టుకోవాలి, వాళ్ళ వాళ్ళే పర్మిషన్ తీసుకోవాలి. మరి ఎవరు దరఖాస్తు పెట్టిండ్రు, అసలు చీఫ్ సెక్రటరీకి తెలిసి జరిగిందా తెలవక జరిగిందా, ఇవన్నీ ఉన్నాయి. తెలవక జరిగినా కూడా తప్పు తప్పే కనుక మరి దానికి ఎవరు ఆర్డర్ ఇచ్చారు? అన్ని బుల్డోజర్లు అక్కడికి వెళ్ళి లోపల పనిచేసాయంటే ప్రభుత్వం ఆర్డర్ ఏదైనా ఉండాలి, ఏ స్థాయిలో ఆర్డర్ ఇచ్చారు అనేది కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా చూస్తే ప్రభుత్వానికి చెంపదెబ్బ చెంపపెట్టు అనొచ్చు, కానీ సమస్య కాదు అది. ఎవరికి చెంపపెట్టు ఏమైనా విధ్వంసం జరిగింది. ఆ విధ్వంసాన్ని ఆపే క్రమంలో హైకోర్టు విఫలమైందని ఇప్పటికీ అంటున్నాడు. హైకోర్టులో వారం రోజులు పెండింగ్లో ఉంచుకున్నారు ఆ సబ్జెక్ట్ను. వాళ్ళు ఆర్డర్లు ఇస్తున్నారు, అది అమలు కాకపోతే కూడా మళ్ళీ స్టూడెంట్స్ పోయి హైకోర్టులో అడిగినా కూడా సుప్రీంకోర్టులో ఒక పూటలో ఒక గంటలో తేల్చిన సమస్యను హైకోర్టులో తేల్చలేకపోయిందని ఇప్పటికీ నా ఆరోపణ. మంచో చెడ్డో సుప్రీంకోర్టు కనిపించుకుంది కనుక సుప్రీంకోర్టు 1996 చట్టాన్ని వాళ్ళు ఇచ్చిన సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన దాన్ని పాటించమంటుంది. రెండోది నెల రోజుల దాకా స్టే ఇచ్చింది, ఆ భూముల్లో ఏం పనులు చేయొద్దని. మూడోది ఒక పర్యావరణ హితమైన నష్ట నివారణ చర్యలు ఏం తీసుకుంటారు, ఎట్లా చేస్తారని మూడో అఫిడవిట్ వేయమనేది. దానిలో 4 వారాల సమయంలో సవివరంగా చెప్పమంటుంది కనుక ఇది నా ఉద్దేశం ఏంటంటే మంచి పరిణామం.
ప్రభుత్వానికి చుక్కెదురే కావచ్చు, కానీ ప్రభుత్వానికి ఒక మార్గదర్శకత్వం వహించే సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించాలి. అందరం స్వాగతిద్దాం. ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఇన్నిసార్లు ఆ భూముల మీద సుప్రీంకోర్టు రకరకాల పరిశీలన చేసింది, ఆర్డర్ ఇచ్చింది, ఇంకా చేయాల్సి ఉంది. సుప్రీంకోర్టు చేసిన సాధికారత కమిటీ ఏం నిర్ణయం చేస్తుందో చూడాలి. వాళ్ళు వచ్చిపోయారు, చీఫ్ సెక్రటరీని కలిశారు, అక్కడ విద్యార్థులను విచారించారు, లోపల కూడా వన్యప్రాణులు ఉన్నాయా లేవా విచారించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో జరిగిన విధ్వంసం అని చెప్పి దీన్ని ఫోటోలు చేశారనే దాన్ని హైకోర్టు, సుప్రీంకోర్టు నమ్మలేదు. అక్కడ జరిగింది మాత్రం చూస్తున్నాం కదా, వన్యప్రాణులు ఉన్నాయా లేవా రిపోర్ట్ సరిగ్గా వేయండి అన్నది లేవని వీళ్ళు రిపోర్ట్ చేశారు. మిగతా క్రాస్ చెక్ చేసుకోవడానికి, చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ చేసుకోవడానికి వేరే రిపోర్ట్స్ ఉంటే అవి ఆధారం చేసుకుంటారు. సమగ్రమైన తీర్పు హైదరాబాద్ యూనివర్సిటీ పైన సుప్రీంకోర్టు ఇస్తుందని ఆశిస్తున్నాను. ఇది గెలుపోటములు, ప్రతిపక్షాల గెలుపో అధికార పక్ష ఓటమి కాకుండా పర్యావరణ సంరక్షణ అనే అంశం తీసుకొని దాన్ని ప్రభుత్వమే, ప్రభుత్వ భూమి అయినా ఎవరి భూమి అయినా కూడా యాజమాన్య హక్కులు ఎవరి అయినా సరే దానిలో విధ్వంసం జరగకుండా అడవిని రక్షించాల్సిన అవసరం ఉందని అయితే నేను భావిస్తున్నాను. నమస్కారం.